హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నా లాస్ట్ వీడియో అయితే మీరైతే చూసారు కదా. చిత్తూరులో కొన్ని చోట్ల వినాయకుడిని అయితే చూసేసి వచ్చాము. తర్వాత మా వీధిలో వినాయకుడిని అయితే నిలబెట్టారు అని అనేసి ఇంకా ఆ వినాయకుడి నిమజ్జనం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా నేనైతే లోపల ఉండిన్నాను ఇంట్లో. ఇంకా ఈ డ్రమ్స్ వాయిద్యాలు ఈ సౌండ్ అంతా ఇంకా మనకి ఇంట్లోకి ఫుల్గా వినిపిస్తుంది అనమాట. దానివల్ల పిల్లలైతే అసలు వెళ్దాం వెళ్దాం రా వెళ్దాం రా అంటూ ఉన్నారు. అంటే నేనన్నాను వినాయకుడు కదిలేటప్పుడు వెళ్దాంలే నాన్న అంటే ఇద్దరు ఒప్పుకోలేదన్నమాట. ఇంకా వాళ్ళ నాన్నని తీసుకొని ఫస్ట్ వాళ్ళిద్దరూ వెళ్ళేసి వచ్చారు. తర్వాత ఇంకా మళ్ళీ నన్ను ఇంటికి వచ్చి రా వెళ్దాం రా వెళ్దాం అని చెప్తూనే ఉన్నారనమాట. ఇంకా అందులో ఆ రోజు సండే, ఇంకా మండే మళ్ళీ లీవు. అందువల్ల ఇంకా పెద్దోడిని కూడా మేమైతే ఏం మాట్లాడలేదన్నమాట. సరే చూడని మా మళ్ళీ మార్నింగ్ రెస్ట్ తీసుకుంటాడు కదా, స్కూల్ లేదు కదా అని చెప్పేసి. ఇలా ఇక్కడైతే దేవుడికైతే కర్పూరం హారతి ఇస్తూ ఉండినప్పుడు ఇలా ఈ వాయిద్యాలతో అయితే ఆయనకైతే కర్పూరం హారతి అయితే ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా వీళ్ళు డ్రమ్స్ వాళ్ళు డ్రమ్స్ ఒకవైపు, తర్వాత ఈ వాయిద్యాలు ఒకవైపు. అసలు చాలా బాగా నిమజ్జనంకి అయితే బయలుదేరాడనమాట ఇక్కడ వినాయకుడు అయితే. ఇటు సైడ్ ఏంటంటే ఏదైనా ఉత్సవం జరిగేటప్పుడు అంటే దేవుళ్ళకి పూలమాలలు తీసుకురావడానికి తీసుకొని వస్తారు కదా, వాళ్ళు అంటే ఎవరైతే పూలమాలలు తీసుకొని వస్తున్నారో వాళ్ళని ఇలా డ్రమ్స్తోనూ తర్వాత అలా వాయిద్యాలతోనూ ఘనంగా వాళ్ళకైతే స్వాగతం పలుకుతూ వినాయకుడికైతే పూలమాల వేయడానికి ఆహ్వానిస్తారనమాట. అలా ఇక్కడ వీళ్ళు పూలమాల ఒకరు తీసుకొని వస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం ఇక్కడ మళ్ళీ డ్రమ్స్ వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని డ్రమ్స్ కొట్టుకుంటూ అంటే తీసుకొస్తూ ఉన్నారు. నాకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఇలా అక్కడ కనిపిస్తుంది కదా మీకైతే పూలమాల, అది వాళ్ళు తీసుకొని వస్తున్నారనమాట.
ఇక్కడ పిల్లలైతే డాన్స్ ఏస్తుంటే పెద్దోడిని నువ్వు వెళ్తావేమో వెళ్ళురా డాన్స్ ఏయరా అంటే పక్క నుండి డాన్స్ ఏస్తున్నాడనమాట వాడు. దానివల్ల వెళ్తావేమో వెళ్ళురా అనంటే ఆహ్, వాడు సిగ్గుపడుతూ ఉన్నాడు. వెళ్ళలేదు ఇక్కడ. దేవుడైతే ఇక్కడ కదిలిపోయారనమాట. అంటే ఆహ్, ఇవి చిన్న చిన్న సందులు. అందులో ఇంకా స్పీడ్ బ్రేకర్‌లు ఒక ఈ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మాత్రమే రోడ్డు వరకు ఒక త్రీ, ఫోర్ దాకా ఉన్నాయన్నమాట. ఆహ్, ఇక్కడైతే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఈవినింగే మొత్తము అంతా చల్లుతూ ఉండిన్నారనమాట. అంటే ఆహ్, బయటంతా వీధి అంతా ఊడ్చేసి చల్లుతూ ఉంటే, ఎందుకక్కా అని అడిగితే దేవుడొస్తాడు కదమ్మా అని చెప్పి ఈవినింగ్ అంటే ఒక ఫోర్‌కి అహా! ఫైవ్ థర్టీ, సిక్స్‌కి అనుకుంటాను. ఆ టైంలో వీధి చల్లేసి ముగ్గేస్తూ ఉన్నారనమాట. దేవుడు ఇంకా ఇలాగే వస్తారు కదా అని అనేసి. నేను అనుకున్నాను అంటే ఒక ఏమంటారు ఆహ్, బండే ఇక్కడికొస్తుంది. ఇంకా నార్మల్‌గా ఎలా తీసుకెళ్తారో అలా తీసుకెళ్తారనుకున్నాను. కానీ అలా కాదు. ఇలా ఆహ్, దేవుడినైతే ఫస్టు అంటే నార్మల్‌గా తేరు ఎలా లాగుతారో అలా ఆహ్, అందరూ లాక్కుంటూ బయటికైతే తీసుకొనొస్తున్నారనమాట. నాకైతే ఇది చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇంకొకటేంటంటే ఇలా ఇంకా కొంతమంది ఒక పెద్ద సంచిలో ఆహ్, పూలైతే దేవుడికి చల్లడానికి ఆహ్, ఇస్తూ ఉండిన్నారు. బట్ నేనైతే ఇంకా దగ్గరికైతే వెళ్ళలేదు కానీ వాళ్ళే ఆహ్, అంటే అక్కడ తెలిసిన వాళ్ళే గదా! ఇంగంతా అంటే నార్మల్‌గా వచ్చి త్రీ మంత్సే అవుతుంది ఈ ఏరియాకి. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా కొంచెము బాగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఆ అమ్మాయి అయితే అక్క ఇంద పూలు తీసుకోండి అని చెప్పేసి ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకి. ఇంకా ఆ పూలు పిల్లలకి ఇచ్చేసి నేను తీసుకొని మా హస్బెండ్ అందరం కలిసి దేవుడి పైన అట దేవుడి పైన పూలు చల్లుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఎప్పుడు అంటే నేను ఈ అంటే నా మ్యారేజ్ లైఫ్‌కి వచ్చినప్పటి నుంచి వినాయకుడి నిమజ్జనం చూస్తున్నాను గానీ, మా హస్బెండ్‌తో కలిసి, పిల్లలతో కలిసి ఎప్పుడు ఇలా ఎంజాయ్ చేయలేదన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇలా మేమైతే ఇక్కడ ఆ దేవుడు అంటే దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు పూలు చల్లడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఎదురు చూస్తూ ఉన్నారో. ఇంకా రాలేదా? ఇంకా రాలేదా? అని అడుగుతూనే ఉన్నారనమాట పిల్లలు. మేము అలా అక్కడ ఆ వినాయకుడిని చూసుకుంటూ అక్కడే ఉండిపోయాము. బట్ ఇక్కడ కొంచెం రోడ్డుకొచ్చిన తర్వాత తెలిసింది, ఇక్కడ ఇంకా వినాయకులు నిమజ్జనానికి ఇంకా చాలా వినాయకులైతే బయలుదేరుతున్నారు. అసలు ఎంతో బాగా అనిపించింది అనమాట నాకైతే. మళ్ళీ ఇక్కడ ఈ వినాయకుడు కూడా వచ్చేసారనమాట. కానీ ఇక్కడ ఆర్చ్ దగ్గర పైన రావడం లేదు అని చెప్పేసి మేమైతే ఇలా బయట పై అంటే అటు సైడ్ ఇటు సైడు రోడ్డుకి మధ్యలో డివైడర్ అయితే ఉంటుంది కదా, అక్కడ నిలబడుకొని ఇంకా వినాయకులంతా చూస్తూ ఉన్నామన్నమాట. కానీ ఆ వినాయకుడు మాత్రం చాలా లేట్ అయిపోయింది. ఎందుకు అని చెప్పి మళ్ళా వెళ్ళి చూస్తే అక్కడ ఆర్చ్ దగ్గర తగులుకునేసి ఇంకా రావట్లేదన్నమాట. సో దానికి అప్పటికప్పుడు వాళ్ళు క్రెయిన్ తెప్పించేసి క్రెయిన్ ద్వారా దేవుడినైతే ఆ వాహనంలో అయితే పెట్టారనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ క్రెయిన్ అయితే వచ్చేసింది. ఇంక ఇలా ఇటువైపు నుంచి లాగేశారు. ఆర్చి దగ్గర రాలేదన్నమాట. మరి తీసుకొచ్చేటప్పుడు ఎలా తీసుకొచ్చారో తెలియదు కానీ చాలామంది ఏమన్నారంటే తీసుకొచ్చేటప్పుడు కూడా ఏమంటారు అంటే పడుకోబెట్టి తీసుకొని వస్తారు కాబట్టి ఈజీగా వస్తుంది అని చెప్పేసి అన్నారు. కానీ పక్కన వాళ్ళు ఏమన్నారంటే లేదు, తీసుకొని వచ్చేటప్పుడు బాగా అప్పటికి కూడా చాలా రాకుండా ఇబ్బంది అయ్యింది, కానీ వచ్చేసింది తీసుకొని వచ్చేటప్పుడు, ఇప్పుడు వెళ్ళేటప్పుడే రాకుండా అయ్యింది అని చెప్పేసి అన్నారనమాట. అంటే తీసుకొని వచ్చేటప్పుడు క్రెయిన్ ఏం తీయలేదంట, ఇలాగే లోపలికి తీసుకొని వచ్చారు. బట్ ఇప్పుడు మాత్రం క్రెయిన్ తెప్పించాల్సి వచ్చేసింది అనమాట. నేను అనుకున్నాను ఇంకా అక్కడ పూజలు ఏమన్నా అంటే అలా ఇంటి ముందుకు వచ్చేటప్పుడు చాలామంది దేవుడికి కొబ్బరికాయ అలా కొడుతూ ఉంటారు కదా, నేను అలా అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే తెలిసిందనమాట క్రెయిన్ తెప్పించారు అప్పటికప్పుడు అని అనేసి. ఇక్కడైతే ఫైనలీ ఇంకా దేవుడిని అయితే తీసుకొని ఆ వాహనంలో అయితే పెట్టేశారు. ఆయన్ని క్రెయిన్ సహాయంతో తీసుకెళ్తుంటే ఒక ఉయ్యాల్లో కూర్చోపెట్టి ఆయనని మనం ఊపుకుంటూ తీసుకెళ్ళేలాగా అనిపించిందనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు ఇక్కడ నా మైండ్లో ఏంటంటే నేను అక్కడే దేవుడు కదలక ముందే పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళి దేవుడిని దగ్గర నుంచి చూపిద్దాము, చూపించేసి అంటే వీధిలో నిలబెట్టినప్పటి నుంచి దేవుణ్ణి అనుకుంటూనే ఉన్నాం కానీ అక్కడికైతే వెళ్ళలేదన్నమాట. అంటే ఇంకా నార్మల్గా నిలబెట్టిన రోజు ఉంటుంది హడావిడి హడావిడి. ఇంకా నెక్స్ట్ రోజు అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే దేవుణ్ణి అంటే చూసుకుంటూ ఉంటారు కదా, ఇంకా నాకు కూడా కొత్తే కదా అని చెప్పి పిల్లల్ని అయితే నేను తీసుకెళ్ళలేదన్నమాట. కానీ లాస్ట్ రోజు ఇంకా అందరూ ఉన్నప్పుడు వెళ్ళి తీసుకెళ్ళి దేవుడిని చూపించద్దు చూపించచ్చు దగ్గర నుంచి అనుకున్నాను. కానీ నేను వచ్చే లోపలే ఇంకా ఆయన కదిలేశారనమాట.
కదిలిన తర్వాత గూడా అప్పటికి నా మైండ్‌సెట్ ఏంటంటే, ఆయన్ని అక్కడ కూర్చోబెడతారు గదా! అంటే వాహనంలో నిల్- ఆహ్, తీసుకెళ్ళడానికి ఆహ్, ఆ బండిలో పెట్టినప్పుడు పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ దగ్గర నుంచి చూపిచ్చాలా, ఎందుకంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా! వాళ్ళ కోసమైనా ఆయన్ని ఇంకా దగ్గర నుంచి వాళ్ళకి చూపిచ్చాలా అని ఆ కోరికైతే ఉండిందనమాట. ఇంకా ఆయమ్మ వాళ్ళు అంటే స్కూల్ ఆయమ్మ వాళ్ళ కొడుకు ఆహ్, వాళ్ళు ఆహ్, అంటే అక్కడున్నారు కదా! ఆ వైట్ షర్ట్ ఏసుకొని ఆయనే అనమాట. ఇంకా ఆయనతో కూడా కొంతమంది ఉన్నారు గదా! వాళ్ళు వచ్చి ఇక్కడ ఆహ్, ఇలా దేవుడినైతే నిలబెట్టడానికి కారణం అనమాట. సో, ఇంకా ఆయమ్మని అడిగాననమాట. ఒకసారి అట్లా చెప్పు ఆయమ్మ అని అనేసి అన్నాను. సరే సరేలేమ్మా అంటున్నాంగనే ఒక అబ్బాయి నా దేవుడిని నిలబెట్టే రోజు ఆ అబ్బాయి అన్నారు. అంటే అక్క ఇంకా తీసుకురాలేదు. వచ్చిన తర్వాత మళ్ళొచ్చి చూడండక్క దేవుడిని అని అనేసి అన్నారనమాట. అంటే ఇంకా పండగ జరక్కముందే. అప్పుడేంటంటే నాకనిపించిందేంటంటే ఆహ్, ఆ అబ్బాయి అక్కడే ఉండిన్నాడు. నేను వెళ్ళి ఆ అబ్బాయిని అడిగాను. పిల్లల్ని తీసుకొని అలా దేవుడి దగ్గర నిలబెడతారా? దేవుడిని దగ్గర నుంచి చూపిస్తారా? అని అడిగాను. అడిగేసరికి సరే అక్క అననేసి వెంటనే ఆ అబ్బాయి అక్క ఇవ్వండి పిల్లల్ని కూర్చోబెడతాను అననేసి నేనక్కడ నిలబెట్టి ముక్కోమని చెప్పేసి అడిగాను. కానీ ఆ అబ్బాయి దేవుడి పైన కూర్చోబెట్టాడనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిచ్చింది. ఇక్కడ ఒకటేంటంటే వాళ్ళు ఏమన్నా మైండ్‌లో అనుకున్నారో ఏమో తెలీదు గానీ నాకి అక్కడ పైన ఒకరున్నారు. ఇటు సైడ్ ఒకరున్నారు. అటు సైడ్ ఒకరున్నారు. మీకు చీకట్లో అయితే కనిపించలేదు. ఆహ్, ఇక్కడొకరు ఇలా ఇక్కడ ఆహ్, ఇది ఈ ఈ మూమెంట్ కోసం వాళ్ళు వీడియో, వీడియో, వీడియో అని అడుగుతూనే ఉన్నారనమాట. అంటే వాళ్ళు అనుకునింటారు కదా! దేవుడిని కూర్చోబెట్టిన తర్వాత ఇలా ఆహ్, చెయ్యాలా అననేసి. ఆహ్, ఆ వీడియో వచ్చేంత వరకు వాళ్ళైతే వెయిట్ చేశారనమాట.
అటు చూడు నాన్న. యక్ష పైన చూడు. అయ్యో యక్ష, అటు చూడు, అటు చూడు. సామి చూడు, సామి చూడు, పటాసులనా టపాకాయలు చూడు, టపాకాయలు చూడు. అయ్యో అయ్యో అయ్యో, అక్కడ చూడు నాన్న.
ఎందుకలా యక్షు యక్షు అన్నానంటే వాడు ఫుల్లు నిద్రలో ఉన్నాడు. కానీ దేవుడి దగ్గర పైన కూర్చోబెట్టేసరికి వాడైతే నేను చెప్పకుండానే వాడు ఆహ్, దేవుడికైతే దండం పెట్టుకుంటూ ఉన్నాడనమాట. ఆహ్, ఇంకిక్కడ చి- పెద్దోడిని నేనైతే వాడిని ఇక్కడే దగ్గర నుంచే ముక్కొనిస్తారేమో అనుకున్నాను. కానీ ఆ అబ్బాయి మళ్ళీ పైకెత్తి కూర్చోబెట్టాడనమాట దేవుడి దగ్గర. ఆహ్, ఇది మాత్రం చాలా హ్యాపీ అనిపించింది నాకి. ఆహ్, నా కోరిక కూడా తీరిపోయిందనమాట. ఎందుకంటే అక్కడికొచ్చేసరికి ఇంకా దేవుడు మళ్ళీ వెళ్ళిపోతాడేమో, వెళ్ళిపోతాడేమో అనే టెన్షన్ ఉండింది నాకి. ఆహ్, ఇలా పిల్లల్ని దేవుడి దగ్గర చూసేసరికి నా ఆనందమే వేరు అసలు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా పెద్దోడికి నేనన్నా చెప్తున్నాను ముక్కో నాన్న అని అనేసి. చిన్నోడైతే అంత నిద్రలో కూడా ఆడ పైన కూర్చోపెట్టేసరికి <chuckles> వాడైతే బాగా మొక్కుతున్నాడు. వీడు తొండం పట్టుకొని ఆహ్, అంటే ఆహ్, తొండం పట్టుకొని ఫస్ట్ మళ్ళీ మొక్కుతూ ఉన్నాడనమాట పెద్దోడు. ఇంకా దేవుడైతే ఇక్కడ కదిలేశారు.
ఇంకొక వినాయకుడి నిమజ్జనం అనమాట. అలా చాలా వినాయకులు అయితే ఆ రోజు నిమజ్జనానికి బయలుదేరాయి. ఆ రోజు ఏ రోజు అంటే తొమ్మిదో రోజు అనమాట.
స్వామి అవునా?
ఇలా ఫైనల్లీ వినాయక చవితి పండుగ అయితే అయిపోయింది. కరెక్ట్‌గా నేను వీడియో పెట్టే టయానికి ఒక వన్ వీక్ అయితే అయిపోయింది వినాయకుడి నిమజ్జనం అయితే. వీడియో అయితే లేట్ అయిపోయింది. బట్ నిదానంగా పెట్టినా బాగుండాలి కదా అని చెప్పేసి నేనైతే ఎంత నిదానమైన వీడియోస్ని అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Bye bye.